కశ్మీర్ అందాలు మనసును దోచుకుంటాయి. మంచు పర్వతాలు, పచ్చని లోయలు, స్వచ్ఛమైన వాతావరణం ఇవన్నీ కాశ్మీర్కు ఒక ప్రత్యేకమైన అందాన్నిస్తాయి. అయితే ఈ ప్రకృతి సౌందర్యం మధ్య నివసించే అక్కడి ప్రజలు, ముఖ్యంగా యువత తమదైన మార్గాల్లో సృజనాత్మకతను ప్రదర్శిస్తూ ఉంటారు. తాజాగా కొండలపై క్రికెట్ ఆడుతున్న కొంతమంది కాశ్మీరీ కుర్రాళ్లు బంతి లోయలో పడిపోకుండా అడ్డుకోవడానికి చూపించిన తెలివైన ఉపాయం నెట్టింట వైరల్ గా మారింది. సోషల్ మీడియాలో ఓ వీడియో ప్రస్తుతం వేల సంఖ్యలో షేర్ అవుతుంది. ఆ వీడియోలో కాశ్మీర్లోని ఎత్తైన కొండపై కొంతమంది కుర్రాళ్లు ఉత్సాహంగా క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఆ ప్రదేశం ఒకవైపు విశాలమైన మైదానంలా ఉన్నా కూడా మరోవైపు మాత్రం లోతైన లోయ ఉంది. సాధారణంగా ఇలాంటి ప్రదేశాల్లో క్రికెట్ ఆడితే బంతి లోయలో పడిపోయే అవకాశం ఉంది. ఒకసారి బంతి లోయలో పడితే దాన్ని తిరిగి తీసుకురావడం అసాధ్యం. అయితే ఈ కుర్రాళ్ళు ఈ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. ఈ కుర్రాళ్ళు బంతి లోయలో పడకుండా ఆపడానికి ఒక పొడవైన సన్నని తాడును బంతికి కట్టారు. బ్యాట్స్మెన్ బంతిని కొట్టినప్పుడు అది లోయ వైపు వెళ్లకుండా ఆ బాల్ తో పాటు తాడు కూడా వెళ్లి ఆగిపోతుంది. వీడియోలో బ్యాట్స్మెన్ కొట్టిన బంతి వేగంగా లోయ వైపు వెళ్తుంది. కానీ బంతి బలంగా ముందుకు వెళ్ళినా కూడా ఆ తాడుతో పాటు బంతి మళ్లీ ఆడుతున్న ప్రదేశానికి చేరుకుంటుంది. ఈ తెలివైన ఆలోచనను చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. కష్టాలను అధిగమించడానికి మనుషులు ఎంత సృజనాత్మకంగా ఆలోచిస్తారో దీనికి ఉదాహరణ అని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా కశ్మీరీ కుర్రాళ్ల తెలివితేటలను, వారి క్రీడా స్ఫూర్తిని ప్రశంసిస్తూ ఉన్నారు. అద్భుతమైన ఆలోచన, క్రియేటివిటీ అంటే ఇదేనేమో, క్రికెట్ పట్ల వారికి ఉన్న ప్రేమకు ఇదే నిదర్శనం అంటూ కమెంట్లు పెడుతూ ఉన్నారు. బంతిని లోయలో పడకుండా తాడు ఉపయోగించడం చూసి గేమ్ ఆన్ అని కొందరు సరదాగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఈ వీడియో కేవలం వినోదాన్ని మాత్రమే కాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా ఎలా ఆలోచించాలి, సమస్యలకు ఎలా పరిష్కారాలు కనుగొనాలో ఒక చిన్నపాటి పాఠాన్ని కూడా నేర్పుతుంది. ప్రకృతి సిద్ధమైన సవాళ్లను ఎదుర్కొంటూ కూడా తమ ఆటను ఆస్వాదించడానికి కుర్రాళ్లు చూపించిన చొరవ నిజంగా అభినందనీయం. కశ్మీర్ అందాల మధ్య క్రికెట్ పట్ల వారికున్న మక్కువను ఈ వీడియో కళ్లకు కట్టినట్టుగా చూపించింది.